Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good afternoon friends. మా డాడీ మా మామ ఏదో చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏంటిది డాడీ?
ఇంకో దోసకాయలు అయితే పొట్టు తీస్తున్నా. ఇంకా అటు నుంచి వచ్చేసి ఈశ్వర్ ఎల్లుగడ్డలు వస్తుండు. ఏం కర్రీ వండుతామో తెలియదు కానీ ఇదైతే చేస్తున్నాం.
మామ
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అన్నీ.
ఏం చేస్తుంది ఆనియన్?
ఇక ఏం ఏం కర్రీ వండుతామో ఏం తెలియట్లేదు. ఇదైతే కట్ చేసి అయితే పెట్టుకుంటున్నా ఫస్ట్ అయితే. ఇటు వచ్చేసి బెండకాయలు కూడా తీసినాం, బెండకాయలు కూడా తీసినాం.
డాడీ వల్లే
ఇటు నుంచి ఇంకో బెండకాయలు చూపి, ఇంకో బెండకాయలు కూడా కడిగినాం. ఇంకా ఏం కర్రీ అవుతుందో చూడండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, చూపిస్తాను. ఇంకా వర్క్ అయితే అయిపోయింది. దండలు బయట వేసేసినాం, కొట్టినాం దండలు, ఇవాళ ఫాస్ట్గా కొట్టేసినాం. చూపిపో దండలు.
అలా అయితే మేము స్కూల్కి పోలేదు మమ్మీ. మా మమ్మీ అయితే ఏదో చేస్తుంది ఫ్రెండ్స్. ఇల్లు ఊకుతున్నావా మమ్మీ?
అవును. ఎందుకు పోలే స్కూల్కి?
వద్దు మమ్మీ,
ఎందుకు పోలే?
ఎందుకంటే అన్న పోనన్నా నేను పోనన్నా.
అన్న ఈశ్వర్ మామ వచ్చిండంట, ఆయన కొమ్ములు రెండు పెరిగినాయంట, నీకు రెండు పెరిగినాయా నాలుగు పెరిగినాయా?
డాడీ వద్దన్నాడు
అన్న ఓవర్ యాక్టింగ్ చూపి ఒకసారి.
ఫ్రెండ్స్. మా అన్న అయితే యాక్టింగ్ చేస్తాడు ఫ్రెండ్స్.
ఇట్లా ఎవరైనా అనుకుంటారా ఫ్రెండ్స్ అని?
ఇట్లా ఏడైనా అనుకుంటారా ఫ్రెండ్స్?
పిచ్చాడు తప్ప
పిచ్చోడు తప్ప అది నువ్వే.
అది నువ్వే నువ్వే
దండాలు అయితే ఫాస్ట్ ఫాస్ట్ కొట్టి వేసేసారు ఫ్రెండ్స్. మా మమ్మీ బి ఏదో చేస్తుంది ఫ్రెండ్స్.
కాదు, డాడీకి దీంతో తీయనీకి వస్తుంది,
నాకు అది తీనికి రావట్లేదు దోసకాయ, ఇది చెక్కు తీనికి రాదు అసలు.
దీంతో పీల్ చేయనీకి వస్తలేదని ఆయన చూడు చాక్తో ఇట్లా సగం తీసు.
ఇటు వచ్చేసి దోసకాయ పొట్టు తీస్తున్నా, దాంతో మిషన్తో రావట్లేదు నాకు తీయడం సరిగా. ఇంకో చాకుతోటే తీస్తున్నా. ఇంకో మావిడేమో ఫాస్ట్ ఫాస్ట్గా తీసింది, బాగానే అలవాటు ఉంటుంది కాబట్టి తీసేసింది. ఇక నేనేమో దీంతో ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు అయితే రెండు మూడు కర్రీలు అయితే అట్టుంది. ఇటు వచ్చేసి దోసకాయ తీసిన, దోసకాయ తీసినాం, బెండకాయ కడిగిన, అంటే వచ్చేసి మా బామ్మర్దేమో ఉల్లిగడ్డలు కట్ చేస్తుండు. ఏం కర్రీ అవుతుందో చూడండి, చూపిస్తా కర్రీ ఏం చేస్తాము. ఇంకా ఇప్పుడైతే ఇక బుట్టలు వేస్తాం, మనం తినేసి కొన్ని అడుగులు వేసి పెడతాం. మళ్ళీ ఆల్రెడీ ఒక అరవై దాకా అయినట్టుంది, అరవై ఐదు దాకా, అరవై ఐదు అయినాయేమో, అరవై ఐదు అయినాయి. ఇలా హండ్రెడ్ అవుతట్టుంది. హండ్రెడ్ ఫినిష్ అయిపోతే ఇవాళ ఎక్కువనే వేస్తాం, ఓకేనా?
ముగ్గురు ఉన్నాం కాబట్టి
షార్ట్ వీడియో మా మా అన్నగారు షార్ట్ వీడియో కొడతా అంట మా బాయ్ బాల్ నుంచి
ఇంతసేపు నుంచి వీడియో తీసింది.
సేపు నుంచి మా అన్నగారు తీసిన వీడియో. ఓకేనా? దోసకాయలు తీయడం కష్టమే పొట్టు. ఇక మళ్ళీ చేతి చూడాలి, తీయ చేతి చూడాలి. పొట్టు అయితే తీస్తున్నా, చేదైనా అనుకో పని మొత్తం వేస్ట్ అయిపోతుంది, చేసిన కష్టం మొత్తం వేస్ట్ అయిపోతుంది.
Good afternoon friends.
పెళ్ళప్పుడు అని అడుగు.
అయినప్పుడు
ఎప్పుడైతే
మా బామ్మర్ది పెళ్ళి ఎప్పుడు అడుగుతుర్రు.
ఎప్పుడైతే మామయ్య నన్ను
ఓకే,
అదే అయినప్పుడు
అత్త ఎప్పుడు వస్తుంది?
అత్తను చూసినప్పుడు అవుతుంది. అత్తను చూడలేక ఇంకా
అమ్మమ్మ నాకు చెప్తుంది.
అమ్మమ్మని అట్ట అడుగు,
ఇంతసేపు పడ్డది డాడీ.
అమ్మమ్మని అట్ట అడుగు చెప్తుంది అమ్మమ్మ.
షార్ట్ వీడియో కొడదామంటే ఫుల్ వీడియో వచ్చింది.
సర్లే పోతు బాయ్.
వీడియోగ్రాఫర్ అవుతావా ఏమన్నా?
ఇంకా వీళ్ళిద్దరు స్కూల్ పోలే, డుమ్మా కొట్టిర్రు. ఒకరు పోలేదు అని ఒకరు పోలేదు. ఇక అన్నగాడైతే రెడీ అయింది కానీ ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇక ఫోన్
ఆమె ఆఫ్టర్నూన్ వస్తాను, డే మొత్తం ఉండను అన్నదమ్మా.
ఆఫ్టర్నూన్ వరకే ఉంటాను నేను, పోతా కానీ ఆఫ్టర్నూన్ వరకే ఉంటా, ఆఫ్టర్నూన్ తీసుకురావాలన్నాడు. ఇంకా ఏమొద్దులే అని అందులోటి ఇక క్లాసులు ఏం స్టార్ట్ కాలేదని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉంచుకున్నాం. రేపు బుక్స్ కొనిచ్చి మళ్ళీ పంపించాలి రెగ్యులర్గా. మళ్ళీ ఇలా యూనిఫామ్ పోవాలేమో, IT IT uniform కావాలన్నమాట వీళ్ళకి, వైట్ యూనిఫామ్, వైట్ యూనిఫామ్ కొంచెం సైడ్ నుంచి వచ్చేసి కర్రీస్ అయితే చేసుకుంటున్నాం. ఇంకో ఇప్పుడే ఎగ్స్ కొట్టేస్తున్నది. ఇది వచ్చేసి దోసకాయ ఎగ్, అండ్ ఇటు వచ్చేసి ఇంకో కర్రీ, అండ్ బెండకాయ చారు. చారు లెక్కనైనా
లైట్గా
లైట్గా, అంటే చారు లెక్క ఏం కాదు, మామూలుగా ఆంటూ లెక్క అనమాట, కొంచెం గ్రేవీ లెక్క. ఇటు వచ్చేసి ఎగ్స్ ఇప్పుడే కట్ చేసేసేస్తుంది. ఎగ్స్ అయిపోయినాయి ఇక తేవాలి మళ్ళీ పోయి. ఇక నెక్స్ట్ డే అయితే అయిపోయినాయి కదా, నెక్స్ట్ డే రెండు కొత్త అయిపోయినాయి. ఒకటే డే తెచ్చి ఆ రోజు ఒకటే తెచ్చినాం ఆయన.
ఒకటే
ఓకే, ఇక బయట నుంచి తెచ్చుకున్నాం సరిపోవట్లని, ఎందుకంటే మా బామ్మారిది ఉంది కదా, అండ్ మా అత్తమ్మ కూడా వస్తున్నది, కర్రీ సరిపోవాలి కదా నైట్ వర్క్ అని. ఎగ్స్ అందులోటి టూ కర్రీస్ కూడా. ఓకేనా, ఈరోజైతే ఏం లేదు వర్క్, అంటే బుట్టలలో ఉంది, బుట్టలు అల్లుతాం కొద్దిగా కనుక నీట్గా అయితే చేసుకున్నాం, ఇక క్లీన్ చేసేసినాం. ఇటు పేర్లు గిట్లా నానబెట్టినాం అనమాట. ఇంకా తినేసి పేర్లు మళ్ళీ అల్లుతాం, ఇంకా అడబెట్టిన వాటర్. ఓకే, ఇప్పుడే కారం వేసేసింది, ఇంకొక అర్ధ గంట అయితే అట్టుంది అయిపోయేసరికి. ఎగ్స్ కొట్టేసి సరిపోలే, ఎగ్స్ డోర్ పెట్టేస్తాం సరిపోలే, అదే తేజని మళ్ళీ నైట్ వరకు కావాలి.
తేజు ఎగ్గే చూస్తాడమ్మా.
అవును, తేజు ఎక్కువ తింటాడు,
నువ్వు ఎగ్గే దొలాడుకుంటావు, నేను ఎగ్గే, బావ ఎగ్గే, నన్ను అడిగిన ఎగ్సే దొలాడుతుంది.
ఎగ్స్ ఎగ్స్ ఎక్కువ దొలాడుకుంటాం మళ్ళీ అల్లా. మరి ఏమైనా ఎగ్ కర్రీ అన్నప్పుడు ఎగ్స్ ఏ దొలాడకపోతే ఏం దొలాడుకుంటారు మరి? దోసకాయలు దొలాడుకుంటాం ఏమన్నా అల్లా, అందుకనే ఎగ్స్ ఎక్కువనా?
అందుకనే.
ఓకే, అందుకే ఎగ్స్ ఎక్కువ చేసేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఒక ఆరు తెచ్చి ఎగ్స్, ఎంతమంది ఒక ఆరు ఉండే వేసేస్తుంది.
ఓకే, టూ కర్రీస్ అయిపోయినాక చూపిస్తాను.
చాలే.
చాలే ఉండదు ఇంకా అంత ఉదయం ఉడకబెట్టుకుందాం. మరి ఉడకబెడితే తింటారు పిల్లలు స్కూల్కి ఇట్లా అయితే. ఇంకా ఉన్నాయి ఒక మూడు ఎగ్స్ ఉన్నాయి. రేపు ఉదయం ఒక పిల్లలు స్కూల్ కూడా పెడితే అయిపోతుంది.
ఇక్కడ ఎగ్గే లేదు.
అక్కడ ఎగ్ లేదా? వేసే ఎగ్గు లేకపోతే వేసేస్తూనే ఉండాలి. ఎగ్గులు ఇట్లా తోలాడుకుంటేటట్టు ఉండొద్దు. ఇట్లా గంట పెట్టగానే ఎగ్గే రావాలి ఫస్ట్.
ఇప్పుడు వస్తుంది నాకు ఆకలి ఆకలి కూడా వస్తుంది.
ఓకే, ఇది కలిపి కారం వేసింది కలపలే. బాగుంది. లైట్గా చింతపండు బిసికేస్తే అయిపోతుంది. అడుగు అడుగు
అందుకని టమాటాలు చిన్నగా గొయ్యమన్నా, నాలా నాలా కోసి పెట్టిన దాంట్లో ఏముండట్లా.
నాకు తెలియదు అమ్మ దీనికి అడుగంటుతుంది అది. చింతపండు అయిపోయిందమ్మ, మర్చిపోయాను చెప్పడం. కొంచెం ఉంటే నానబెట్టిన అంతే. చింతపండు అయిపోయింది, నిండుకుంది అన్నమాట. ఇక తెచ్చుకోవాలి మళ్ళీ ఏమైనా చారు ఇట్లా చేసుకోవడానికి. అందులో పప్పు ఎక్కువ చేస్తాం కదా, పప్పులకి ఇట్లా కావాలి కదా, మళ్ళీ తెచ్చుకోవాలి.
రేపు మామిడికాయ పప్పు.
రేపు మామిడికాయ పప్పు చేస్తావా? ఒక పిల్లలకు స్కూల్ పోతారు కదా, అందుకనే మామిడికాయ పప్పు పప్పు అయితే బాగా తింటారని మామిడికాయ పప్పు చేస్తూ ఉంటాం. మామిడికాయలు మొన్న తెచ్చినవి ఉన్నాయి, రెండు రెండు కాయలు అట్లనే ఉన్నాయా? ఓ మొన్న తెచ్చిన రెండు కాయలు వాడినే వాళ్ళే. పండవామో పండుగ పండుగ కావా ఏం కావా? ఓకే, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన, ఏం కావట్టుంది. ఇంకా ఇల్లు ఇటు వచ్చేసి కొట్టుకుంటారు అన్నమాట, ఫోన్ కోసం కొట్టుకుంటారు ఇద్దరు. స్కూల్కి పోతే అయిపోయేదానికి ఇంకా ఫోన్ కోసం కొట్టుకుంటారు ఇద్దరు. పోయిగా బా యశమామ చూపిస్తారు పోరా. సిఐడి సిఐడి కావాలంట. ఇటు మొన్న వచ్చేసి పండ్లు తెచ్చినమాట, మొన్న రోడ్డు మీద అమ్ముతుంటే తెచ్చినాం. హండ్రెడ్ రూపీస్ కేజీ ఇచ్చాను, టూ కేజీస్ తెచ్చినాం. ఇలా స్నాక్స్లోకి అవుతుందని చెప్పి తెచ్చినాం అన్నమాట. ఇక ఒలిచి రేపు పెట్టాలి స్నాక్స్లోకి. ఇక ఇటు వచ్చేసి ఇక అప్పలు కూడా తెచ్చారు, మా బామ్మ తెచ్చినట్టు అక్కడ చేసింది మా అత్తమ్మ. ఇంకా అప్పలు నవలడానికి ఇంకో ఇంకో అప్పలు ఉండే కారపప్పులు, ఇంకా ఇంకో అప్పలు కూడా, ఇంకా మురుకులు మురుకులు కూడా పంపించేసింది. ఇక అప్పుడప్పుడు టైంపాస్ కోసం నలవడా నవలడానికి మేము అందులోటి మావిడ ఉదయం చాయ్లోకి టిఫిన్ బదులు చాయ్ చాయ్లోకి వేసుకొని తినేస్తాం. ఇవి నేను కూడా తింటా ఇది ఎప్పుడు ఒకసారి టిఫిన్ బదులు ఇది అనమాట. అప్పలు కూడా అందుకే నవలడానికి ఊకే నిద్ర రాకుండా ఉంటుంది కదా, కొంచెం టైం పాస్ కూడా ఉంటుంది అని చెప్పేసి అప్పలు కూడా తెచ్చాను.
ఏ ఏంటి మేడం, ఆమె చూడు ఎటు పోతుంది బయటికి.
అయిపోయిందా? ఇప్పుడే కలిపింది. ఏ అని కిదర్ జారే మాకు ఫోన్ ఇట్లా అలిగి బయటికి పోతుంది. ఎండ ఏ ఎండ కొడుతుంది బాగా అట బాగా. నాడు లోపల నాడు. బావు ఎగ్సే కనపడుతుంది ఎక్కువ. అయిపోయిందా?